ఇక చిత్తూరు జిల్లాకు వద్దాం. చిత్తూరు జిల్లాలో దాదాపు 14 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ తంబళ్ళపల్లె తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. పీలేరు తెలుగుదేశం పార్టీని గెలుచుకుంటుంది. పీలేరులో 2.6% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇలాగే శ్రీకాళహస్తిలో 1.56% పెరుగుదల ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ ఖాతాలోనే వేశాను నేను. అలాగే నగరి నియోజకవర్గం కూడా తెలుగుదేశం పార్టీ ఖాతాలోనే వేశాను. అలాగే చిత్తూరు టీడీపీ ఖాతాలోనే వేశాను. అలాగే పూతలపట్టు, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ పెరుగుదల శాతం 1.91 ఉన్నా కానీ ysrcp గెలుచుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తర్వాత పలమనేరు నియోజకవర్గం 3% దాకా ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది ఈ సీట్ని. అలాగే కుప్పం Chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్న నియోజకవర్గం. 14 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ 1, ysrcp 6 నియోజకవర్గాలు గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ మాత్రం ఈ జిల్లాలో మాత్రం హోరాహోరీగానే పోటీ ఉందనుకోవచ్చు. ఇక కర్నూలు జిల్లాకు వెళ్దాం. ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న కర్నూలు జిల్లాలో దాదాపు ఇక్కడ ఏంటంటే టగ్ ఆఫ్ వార్గానే ఫైట్ నడిచింది. నువ్వా నేనా అన్నట్టుగా పోటీ సాగిందనుకోవచ్చు. ఆళ్లగడ్డ నియోజకవర్గం ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. అలాగే కర్నూలు అర్బన్ ప్రాంతం 5.66% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. అలాగే పత్తికొండ ఇక్కడికి వచ్చేసరికి 3.88% ఓట్ల పెరుగుదల ఉన్నా కానీ ysrcp గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొడుమూరు ఎస్సీ నియోజకవర్గం, ఇది ysrcp గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎమ్మిగనూరు మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుచుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది 2.89% ఓట్ల పెరుగుదల ఇక్కడ ఉంది. ఇక ఆలూరు నియోజకవర్గం కూడా ysrcp గెలుచుకుంటుంది. శ్రీశైలం ysrcp. నందికొట్కూరు, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ -2.06% ఓటు తగ్గింది పోలింగ్. ఇది కూడా ysrcp నియోజకవర్గం ysrcp గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే నంద్యాల కూడా ysrcpకి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక బనగానపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. అలాగే డోన్ నియోజకవర్గం కూడా 3.84% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయావకాశాలు ఉన్నాయి. అలాగే మంత్రాలయం వచ్చేసరికి మంత్రాలయంలో ఓట్ల పెరుగుదల కాకుండా తగ్గింది ఇక్కడ. ఇది కొద్దిగా ysrcpకి అనుకూలంగా ఉంది. అలాగే ఆదోని కూడా ysrcpకే అనుకూలంగా ఉంది. ఇది 1.49% ఓట్ల పెరుగుదల ఉన్నా కానీ ysrcpకి అనుకూలంగా కనిపించింది. ఇక పాణ్యం నియోజకవర్గం కూడా 0.26% ఓట్ల పెరుగుదల ఉన్నా కానీ 2019లో మెజార్టీలు అవన్నీ కంపేర్ చేసుకుని ఇప్పుడున్న పరిస్థితులు ఇవన్నీ బ్యారేజ్ వేసుకున్నాక టీడీపీకే విజయావకాశాలు అయితే ఉన్నాయని తెలియంది. ఇలా ఓవరాల్గా కర్నూలు జిల్లా వచ్చేసరికి ఉన్న 14 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి 6, ysrcpకి 8 నియోజకవర్గాలు దక్కే అవకాశం ఉంది. ఇక్కడ కొంత ysrcp లీడింగ్లో ఉందని చెప్పాలి ఇక్కడ. అలాగే అనంతపురం, రాయలసీమ ప్రాంతంలో ఉన్న మరో నియోజకవర్గం అనంతపురం వద్దాం. అనంతపురంలో ఇది ఇక్కడ దాదాపు నువ్వా నేనా అన్నట్టుగానే ఫైట్ నడిచింది. అయితే రాయదుర్గం నియోజకవర్గం వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. ఉరవకొండ తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. తాడిపత్రి తెలుగుదేశం పార్టీకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ తాడిపత్రిలో 3.54% ఓట్ల పెరుగుదల కనిపించింది. సింగనమల ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక అనంతపురం అర్బన్ను ఈసారి ఇక్కడ ఏంటంటే 1.79% పోలు ఎక్స్ట్రా పెరిగినా కానీ కీన్ ఫైట్ అనే చెప్పుకోవచ్చు.
నువ్వా నేనా అన్నట్టుగా ఉంది కాబట్టి నేను కీన్ ఫైట్లో పెట్టాను దీన్ని. అలాగే కళ్యాణ్ దుర్గం 2.32% ఓట్ల పెరుగుదల ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుచుకుంటారు దీన్ని. రాప్తాడు కూడా తెలుగుదేశం పార్టీకి ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ రాప్తాడులో 3.63% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇక హిందూపురం బాలయ్య బాబు పోటీ చేశారు ఇక్కడ, ఇది తెలుగుదేశం పార్టీనే గెలుచుకుంటుంది. ఇక పుట్టపర్తి తెలుగుదేశం పార్టీకి విజయ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గుంతకల్లు ఇక్కడ నువ్వా నేనా అన్నట్టుగా ఫైట్ ఉంది కాబట్టి నేను కీన్ ఫైట్లో పెట్టాను. అలాగే మడకశిర ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా కీన్ ఫైటే ఉంది. తర్వాత ధర్మవరం, ఇది కూడా నువ్వా నేనా అన్నట్టుగానే ఫైట్ ఉన్నా కానీ నేనైతే ysrcp ఖాతాలోనే దీన్ని వేశాను. అలాగే కదిరి, ఇది ysrcp ఖాతాలో నేను వేశాను. ఇక పెనుగొండకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి గెలుచుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 1.82% ఇక్కడ పెరుగుదల శాతం అయితే ఉంది. అంటే ఓవరాల్గా అనంతపురం తీసుకుంటే 14 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. ysrcp 2, కీన్ ఫైట్ 3 నియోజకవర్గాల్లో ఉంది. ఆ 3 నియోజకవర్గాల్లో కూడా 2 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి గెలుచుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక కడప, ఇదేంటంటే ముఖ్యమంత్రి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం అని చెప్పొచ్చు, సొంత జిల్లా అని చెప్పొచ్చు. 3.77% ఓట్ల పెరుగుదల కనిపించింది. ఇది కడప అంత ఫైట్ ఉన్నా కానీ అక్కడ ముస్లిం అభ్యర్థి మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే విజయావకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే జమ్మలమడుగు, ఇది ysrcp గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రొద్దుటూరుకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే విజయావకాశాలు ఉన్నాయి. అలాగే మైదుకూరు, ఇది కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. 3.61% ఓట్ల పెరుగుదల అయితే కనిపించింది. అలాగే బద్వేలు ఎస్వీ నియోజకవర్గం, ఇది ysrcp గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే రాజంపేట తెలుగుదేశం పార్టీ మళ్ళీ కైవసం చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే కోడూరు ఎస్సీ నియోజకవర్గం, ఇది ysrcp గెలుచుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక రాయచోటి కూడా ysrcp అభ్యర్థి గెలుపొందుతారు. పులివెందులకు వచ్చేసరికి అది కూడా మనకి తెలిసిందే, అక్కడ ysrcp అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కమలాపురం నియోజకవర్గం మాత్రం ఓట్ల పెరుగుదల శాతం 3.23 ఉంది. ఇది మాత్రం తెలుగుదేశం పార్టీకి దక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇలా ఓవరాల్గా కడప నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ ysrcp లీడింగ్లో ఉండాలి కాబట్టి అట్లా ఉందా అంటే అక్కడ లేదు. ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం పార్టీ 5 స్థానాలు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, ysrcp 5 స్థానాలు గెలుపొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మనకి. కీన్ ఫైట్ అని కాకుండా కూడా నేను క్లియర్గా ఇక్కడ పిక్చర్ అయితే కనిపిస్తుంది. మరి ఓవరాల్గా దాదాపు 13 జిల్లాలకు సంబంధించిన మీకు ఈ సర్వే రిపోర్టు ప్రజెంట్ చేశాను. ఇప్పుడు ఓవరాల్గా అసలు ఫలితం ఎలా ఉందని చూద్దాం. దాదాపు ఇక్కడ ఏపీలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఈ 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఓవరాల్ రిపోర్ట్ చెప్తాను మీకు. ఈ 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ దాదాపు 97 స్థానాలని కైవసం చేసుకోబోతుంది. మనకి ప్రభుత్వం అధికారం చేపట్టాలంటే 88 స్థానాలు ఉంటే చాలు. అలాంటిది తెలుగుదేశం పార్టీకి 97 స్థానాలు ఉన్నాయి. కీన్ ఫైట్లో కూడా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి అయితే తెలుగుదేశం పార్టీకి 100 సీట్లు పై దాటిపోతాయి కూటమి ప్రకారం చూసుకుంటే. అది కూడా చూద్దాం పిక్చర్ ఎలా ఉందో. జనసేన పార్టీ దాదాపు 16 సీట్లలో జనసేన పార్టీ విజయం సాధిస్తుంది. మరి బీజేపీ 3 సీట్లలో విజయం సాధిస్తుంది.
మరి ysrcp కి 48కే పరిమితం అవుతుంది. అంటే ysrcp నా లెక్క ప్రకారం ఏంటంటే 48కి 50కి అటు ఇటుగా తప్పితే కనపట్టలేదు. అలాగే కీన్ ఫైట్ దాదాపు 11 నియోజకవర్గాల్లో కీన్ ఫైట్ ఉంది. ఈ 11లో దాదాపు 7-8 స్థానాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి రావచ్చు. ఆ ప్రకారం చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి దాదాపు కూటమికి 120కి తగ్గకుండా ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంటే 120కి చుట్టుపక్కలే ఉంటాయి అనేది ఫిగరు తెలుస్తుంది. ఒకవేళ వేవ్ కనుక ఉన్నట్టయితే ఇది 130కి వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇది ఓవరాల్గా నేను చెప్పే సర్వే రిపోర్టు. PHS survey అంటే హేమసుందర్ సర్వే. Thank you.